Hi founders, good morning. Victory with Ash Uday YouTube channel ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. Good morning. Victory with Ash website నిన్న రావటం జరిగినది. దాంట్లో కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. అవి ఏమిటో మనం ఇప్పుడు ఈ ఆడియోలో తెలుసుకుందాము. విక్టరీ విత్ యాష్ ప్రవర్తనా నియమావళి మరియు సభ్యత్వ ఒప్పందం. ఈ ప్రవర్తనా నియమావళి మరియు సభ్యత్వ ఒప్పందం విక్టరీ విత్ యాష్ లో చేరే ప్రతి వ్యక్తి యొక్క ప్రవర్తన ప్రమాణాలు మరియు అంచనాలను నిర్ణయిస్తుంది. సభ్యత్వానికి దరఖాస్తు చేసుకోవడం ద్వారా లేదా విక్టరీ విత్ యాష్ కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మీరు క్రింది నిబంధనలను అంగీకరిస్తున్నట్లు భావించబడుతుంది. ఆర్టికల్ నెంబర్ 1, ఉద్దేశం. విక్టరీ విత్ యాష్ ఒక ప్రైవేటు ఆహ్వానంతో మాత్రమే చేరగలిగే సంఘం. ఇది వ్యక్తిగత అభివృద్ధిని ప్రేరేపించడానికి, వ్యాపార నైపుణ్యాలను పెంపొందించడానికి మరియు big bold beautiful share dream చుట్టూ ఒకే దృక్పథం కలిగిన వ్యక్తులను ఏకం చేయడానికి సృష్టించబడింది. సభ్యత్వం ఒక హక్కు కాదు, ఇది ఒక గౌరవం. ఆర్టికల్ 2, సభ్యత్వ అర్హతలు, అంటే సభ్యునికి ఉండవలసిన అర్హతలు. సభ్యత్వం కోసం పరిగణించబడటానికి ప్రతి అభ్యర్థి ఈ క్రింది విషయాలను చేయాలి. నెంబర్ 1, వ్యక్తిగత గుర్తింపు ధృవీకరణ మార్గదర్శకాలలో సూచించిన విధంగా తన గుర్తింపుకు ఆధారాలు అందించాలి. నెంబర్ 2, వ్యక్తిగత అభివృద్ధి పట్ల నిజమైన ఆసక్తిని మరియు ముందు చూపుతో కూడిన సహకారానికి నిబద్ధతను చూపాలి. నెంబర్ 3, ఈ ప్రవర్తనా నియమావళిని చదివి అర్థం చేసుకుని అంగీకరించినట్టు ధృవీకరించాలి. ఓకే, ఆర్టికల్ 3, ప్రవర్తనా సూత్రాలు. ప్రతి సభ్యుడు ఎల్లప్పుడూ క్రింది వ్యక్తిగత లక్షణాలు పాటించాలి. అంటే వ్యక్తిగత లక్షణాలు అంటే కింది కొన్ని లక్షణాలు ఇచ్చారు, అవి పాటించాలి అనేది కంపెనీ చెప్తుంది. నిజాయితీ అంటే అన్ని కమ్యూనికేషన్లలో మరియు వ్యక్తిగత సంబంధాలలో నైతికంగా ప్రవర్తించాలి. తర్వాత సత్యవంతత అంటే హానెస్ట్, నిజం మాట్లాడాలి, ఏ విధమైన తప్పుడు ప్రాతినిధ్యాన్ని నివారించాలి. తర్వాత ధనాత్మక మానసిక దృక్పథం అంటే పాజిటివ్ మెంటల్ యాటిట్యూడ్, సవాళ్లను ఎదుర్కొన్నప్పుడు కూడా సానుకూలంగా ఉండాలి. తర్వాత చర్యా కేంద్రీకృత దృక్పథం అంటే ముందడుగు వేయాలి, తీసుకున్న బాధ్యతలను నెరవేర్చాలి. తర్వాత చదువుకోవాలనే ఆసక్తి, ఓపెన్ టు లెర్నింగ్ అంటే కొత్త ఆలోచనలు, నైపుణ్యాలను స్వీకరించేందుకు సిద్ధంగా ఉండాలి. తర్వాత యోజనకు అనుగుణంగా పనిచేయడం అంటే సంఘం అభివృద్ధికి రూపొందించిన ప్రణాళికకు మద్దతు ఇవ్వాలి. ఆశావాదం, ఆశాజనకమైన నిర్మాణాత్మక ఆలోచనలతో కూడిన సంస్కృతిని ప్రోత్సహించాలి. ఇతరుల పట్ల నిజమైన శ్రద్ధ అంటే మనం ఇతరుల పట్ల ఎలా ఉండాలనేది చెప్తున్నారు. సహసభ్యుల పట్ల కరుణాభావం, గౌరవం చూపాలి. విశాల ఆలోచన అంటే బిగ్ థింగ్స్ అన్నమాట. వ్యక్తిగత లాభాన్ని మించి సమూహ విజయాన్ని ప్రోత్సహించే దృక్పథాన్ని కలిగి ఉండాలి. ఆర్టికల్ 4 సభ్యుల బాధ్యతలు. విక్టరీ విత్ యాష్ యొక్క పంచుకున్న దృష్టి మరియు లక్షణాలను మద్దతు ఇవ్వాలి. ప్రతి సభ్యునితో మర్యాదగా, గౌరవంగా, సమానత్వంతో వ్యవహరించాలి. సంఘంలో పంచుకున్న వ్యక్తిగత సమాచారాన్ని గోప్యంగా ఉంచాలి. సంఘం ప్రతిష్ట లేదా నైతికతకు హానికరమైన ప్రవర్తనను నివారించాలి. ఆర్టికల్ 5 అనుసరణ మరియు క్రమశిక్షణ అంటే మనం ఎలా ఉండాలనేది కంపెనీ చెప్తుంది. ఈ పరివర్తనా నియమావళిని ఉల్లంఘించిన సభ్యుని సభ్యత్వం తాత్కాలికంగా నిలిపివేయబడవచ్చు లేదా రద్దు చేయబడవచ్చు.
నిలిపివేత లేదా రద్దు నియమాలు సంఘం నాయకత్వ బృందం యొక్క స్వతంత్ర నిర్ణయాధికారంలో ఉంటాయి. తొలగించబడిన సభ్యులు తగిన సవరణ చర్యలు తీసుకున్నట్లు నిరూపించి నాయకత్వ బృందం అనుమతితో తిరిగి దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే ఏదైనా మిస్టేక్ జరిగినప్పుడు మిమ్మల్ని తీసివేస్తే మళ్ళా సంఘం యొక్క నాయకత్వ బృందంతో దరఖాస్తు చేసుకొని మరలా చేరవచ్చు అని చెప్తున్నారు. ఓకే, ఆర్టికల్ 6 అంగీకారం అంటే ఒప్పందం. క్రింది సంతకం చేయడం ద్వారా లేదా అధికారిక సభ్యత్వ ప్రక్రియలో అంగీకారం తెలపటం ద్వారా మీరు ధృవీకరిస్తున్నారు. మీరు ఈ పరివర్తన నియమావళిని చదివి అర్థం చేసుకొని అంగీకరించారు. సభ్యత్వ ప్రత్యేకమైందని మరియు నిరంతర అనుసరణపై ఆధారపడి ఉంటుందని అర్థం చేసుకున్నారు. సంఘం సమగ్రతను మరియు దృష్టిని కాపాడాలని, అవసరమైతే విక్టరీ విత్ యాష్ ఈ నియమావళిని సవరించే లేదా నవీకరించే హక్కు కలిగి ఉంది. కాబట్టి ఈ నియమాలన్నీ విక్టరీ విత్ యాష్లో పొందుపరచడం జరిగినది. కనుక సభ్యులందరూ ఇవి పాటించాలని కంపెనీ వారు కోరటం జరుగుతుంది. విక్టరీ విత్ యాష్ వెబ్సైట్లో ఇవన్నీ పొందుపరచడం జరిగింది. Thank you. జై విక్టరీ విత్ యాష్, జై యాష్ ముఫారే. Thank you.